సమాజ మార్పుకు విలువల బడులు ఎంతో అవసరం. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో మొన్నటి రోజున ఆదివారం రోజు సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆగస్ట్ పదహైదు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించిన క్రీడా సాంస్కృతిక పోటీల్లో విజయం సాధించిన పిల్లలకు, అలాగే నూతనంగా ప్రభుత్వ ఉద్యోగులుగా ఎంపికైన పోలీస్ కానిస్టేబుళ్లకు అభినందన సభ సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులైన లెనిన్ బాబు అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఆర్డిఏ పిడి మరియు ఎస్ఎస్ఏ పిఓ శైలజ మేడం గారు విచ్చేసి విజేతలకు అభినందనలు తెలియజేస్తూ, పిల్లల భవిష్యత్తు తరగతి గదిలోనే రూపుదిద్దుకుంటుందని, చిన్న వయసు నుంచే నైతిక విలువలు నేర్పించే బాధ్యత ఉపాధ్యాయులదేనని, విద్యార్థుల నుంచి మంచి మార్గంలో నడిపించడంలో విలువల బడి పాత్ర అమోఘమైనదని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో నిరుత్సాహపడకుండా ముందడుగు వేయాలని, విజయం సాధించాలని అన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో ఆర్ట్స్ కళాశాల రిటైర్డ్ principal మురళీధర్రావు గారు, కుందుర్పి మండల విద్యాశాఖ అధికారి హెచ్ఎన్ తిప్పేస్వామి గారు, రచయిత్రి రమాదేవి గారు పాల్గొని విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ అభినందన సభకు విలువలబడి ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయప్రదం చేశారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని ముఖ్యమైన విశేషాలను వక్తల ద్వారా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ వారు చేపట్టినటువంటి విలువల బడి కాన్సెప్ట్ అనేది చాలా బాగుంది. ఈ విలువల బడి కాన్సెప్ట్లో భాగంగా ఏదైతే ఈవినింగ్ అవర్స్లో after completion of school period చిల్డ్రన్కి మనము social values and environmental values నేర్పించి, ఆ, దాని ద్వారా వాళ్ళకి సోషల్ కాన్షియస్నెస్ కలిగించడం అనేది నిజంగా చాలా మంచి విషయము. సో ఇట్లాంటి విలువల బడి కార్యక్రమాలు అనేటివి, apart from imparting the social and environmental values to the children, they are also helping many of the children to score more marks, because evening five five తర్వాత చాలామంది పిల్లలు చదువు మీద దృష్టి పెట్టకుండా బయట ఆడుకోవడం, అలా చేయడం వల్ల మనకి పాస్ పర్సంటేజ్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో ఈ రకమైనటువంటి ఒక క్రియాత్మకమైన సోషల్ కాన్షియస్ ఉన్నటువంటి ఆ, కార్యక్రమం మనం చేపట్టడం ద్వారా పిల్లలు ఈవినింగ్ కూడా స్టడీ అవర్స్లో పాల్గొనడము, వాళ్ళకు వచ్చినటువంటి డౌట్స్ అక్కడ ఉన్నటువంటి ఈవినింగ్ ఆ టీచర్ సహాయంతో తెలుసుకోవడం, దాంతోపాటుగా ఇట్లా ఎన్విరాన్మెంటల్ వాల్యూస్, చెట్లు, మొ- మొక్కల పెంపకంకి సంబంధించి మొక్కలు పెంచడము, వా- పెంచడం, సర్వైవల్ కూడా లాంగ్ టర్మ్లో ట్రాక్ చేయడం, ఇవన్నీ కూడా చాలా ఆ, ఉపయోగకరమైన విషయాలు. ఆ, సో స- మన లెనిన్ సార్ని మనము ఇలాంటి విలువలు బడి కాన్సెప్ట్ని ఇంకా మరిన్ని స్కూళ్ళల్లో తీసుకొని రావాలని, దాని విద్యాశాఖ ద్వారా అతనికి ఏ రకమైన సహకారం కావాల్సున్నా కూడా we are ready to extend our support అని ఆ, తెలియజేస్తున్నాము.
Thank you.
ఈ కార్యక్రమానికి నన్ను లెనిన్ బాబు రావాలా సార్ అని పిలిచినప్పుడు ఆ, చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే మేము ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు విలువల బడి అనేటువంటి భావనని పిల్లల్లోకి తీసుకుపోవడము, ఆ పిల్లల్లో మార్పు తీసుకురావడము నిజంగా చాలా అత్యంత అద్భుతంగా నాకు అనిపించింది. నేను ఒక కళాశాల ప్రిన్సిపాల్గా, అధ్యాపకుడిగా ఇరవై ఐదేళ్ళు పనిచేసినప్పటికీ ఇలాంటి మార్పు పిల్లల్లో తీసుకురావచ్చు అనేటువంటి భావం నాకు ఎప్పుడూ కలగలేదు. కానీ ఇది లెనిన్ బాబు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో నేను పాల్గొనడము, దానికి నేను చాలా సంతోషపడి, చాలా అబ్బురపడి, ఆశ్చర్యపోయి, లెనిన్ పిల్లలకి ఏదైనా మనము చేయాలన్నటువంటి ఉద్దేశంతో మీరు ఆటల పోటీలు, పాటల పోటీలు పెడితే పిల్లల్లో చాలా వాళ్ళ వాళ్ళ యొక్క ప్రతిభలు బయటపడతాయి. అప్పుడు ఈ విలువలకు, ఆటలకు, పాటలకు ఒక అనుబంధమైన బంధం ఉంది. నీవు కూడా నీ పాట ద్వారానే అందరినీ మారుస్తున్నావు. కాబట్టి అలాంటి మార్పు తీసుకొని వస్తున్నటువంటి లెనిన్ బాబు యొక్క సేవలు చాలా ప్రశంసనీయము. అందులో నేను, నా మిస్సెస్ ఇద్దరు మేమంతా పాల్గొనడము, ఈరోజు మేడం గారు కూడా రావడము, శైలజ మేడం గారు డ్వామా కోఆర్డినేటర్ అండ్ ఆల్సో సర్వశిక్ష అభియాన్ చాలా అవసరం అది ఎడ్యుకేషన్కు. I know what is the difficulties of a director of a Sarva Shiksha Abhiyan. ఆమె కూడా అందరితో పాల్గొనడము చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. ఇంకా మున్ముందు కూడా నా స్నేహితుడు కూడా దీనికి సహాయం చేస్తానన్నాడు, అది కూడా చెప్పాము. వచ్చే సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాన్ని జరపాలని, దానిలో కూడా మేము పాల్గొంటామని మేము లెనిన్ బాబు చెప్తున్నాం.
Thank you.
సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో, లెనిన్ బాబు గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న విలువల బడుల విద్యార్థులు వాళ్ళ వాళ్ళు ఉంటే కౌశలాలన్నీ, నిపుణతను అన్నింటినీ బయటికి తీసి, వాళ్ళలో ఉండే వాళ్ళకి గేమ్స్ పెట్టి ఈరోజు బహుమతి ప్రదాన కార్యక్రమానికి మేము అనంతపురం నుండి వచ్చి పాల్గొనడం జరిగింది. నిజంగా ఇది విలువల బడులు అనే కాన్సెప్ట్ నిజంగా చాలా అమేజింగ్ అండి. అది ఒక గొప్ప సమాజానికి ఇది దారితీస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే నేటి సమాజంలో మనమంతా గమనిస్తున్నాము, సోషల్ మీడియా వల్ల కావచ్చు, హింస, తర్వాత ఈ విలువలు అనేవి బాగా సన్నగిల్లుతున్నాయి. ఇప్పుడు పిల్లలకు ఈ బేసిక్ నీడ్స్ మాదిరి ఎలాగైతే ఆహారము, క్లాత్, షెల్టర్ అవసరమో విలువలు కూడా ప్రతి బిడ్డకు అవసరము. ఎందుకంటే నేటి బాలలే రేపటి సమాజాన్ని దీ తీర్చిదిద్దే భావి పౌరులు కాబట్టి ఈ రకమైనటువంటి ఎఫర్ట్ నిజంగా చాలా చాలా ప్రశంసాత్మకము. తర్వాత ఈరోజు ఎంతోమంది ఇలా వెనుకబడిన ఈ మండలం నుండి ఎంతోమంది టీచర్లు, కానిస్టేబుల్స్ సెలెక్ట్ అవ్వడము, వారిని సన్మానించడము జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏ ఏ నేపథ్యాల నుండి వచ్చారు, ఎలా వాళ్ళు దాన్ని ఛాలెంజింగ్గా వాటి వారి పేదరికము ఇవన్నీ కూడా ప్రతిభకు అడ్డం కాదని నిరూపించడానికి వాళ్ళు ఎలా దాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని విజయవంతమైనారు పోటీ పరీక్షల్లో అనేది వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వెలిబుచ్చడము ఎంతోమంది పిల్లలకు స్ఫూర్తిదాయకము. నిజంగా ఇలాంటి కార్యక్రమాలను చేపడుతున్నటువంటి ఈ సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ వారు వారి సేవలు నిజంగా ఎంతో ప్రశంసనీయము.
Sir, ready sir.
నమస్తే. ఈరోజు జరిగిన కార్యక్రమానికి మా విద్యాశాఖ తరఫున S S A A P C madam Shailaja madam గారు హాజరు కావడము, మరి అదేవిధంగా arts college retired principal Muralidhar Rao sir మరియు వారి శ్రీమతి ఈ కార్యక్రమానికి అటెండ్ కావడం అనేది చాలా సంతోష సంతోషించదగ్గ విషయము. కుందుర్పి మండలం అనేది రాష్ట్రంలోనే దాదాపుగా విసిరివేయబడిన మండలం ఇది. అదేవిధంగానే కరువు, అనైతిక విలువలు మరియు తర్వాత దాదాపుగా అన్ని పరిస్థితుల్లో లేమిగా ఉండే పరిస్థితుల్లో మరి లెనిన్ గారు ఎస్కే చారిటబుల్ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయము. అయితే వ్లాడిమిర్ ఇల్విచ్ ఉలియనోవ్ అలియాస్ లెనిన్ రష్యాలో సమసమాజాన్ని సాధిస్తే, స్టాలిన్ ఆర్థిక సమాజాన్ని సాధిస్తే, కుందుర్పి మండలంలోని లెనిన్ గారు ఆ పేరుకు తగ్గట్టుగా విద్య, నైతిక విలువలు మరియు తర్వాత పర్యావరణం పైన విపరీతమైన తన యొక్క గళంతో విపరీతమైన మార్పు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం అనేది నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమంలో నేను కూడా భాగం కావడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి లెనిన్ గారు ఇలాంటి కార్యక్రమాలు పూర్తిగా చేయాలని చెప్పేసి మా మండలానికి ఒక గుర్తింపు తీసుకొస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాల్లో నూతనంగా డిఎస్సి అభ్యర్థులను ప్రోత్సహించడము, కానిస్టేబుల్కి వాళ్ళని ప్రోత్సహించడము, ఆ వృత్తిలో ఎలాంటి మెళకువలు మీరు నేర్చుకోవాలా, పోలీసుగా ఏ విధంగా విధ విధులు నిర్వహించాలా అని చెప్పేసి తెలియజేస్తూ భావి భారత విద్యార్థులు, భావి భారత పౌరులు, తల్లిదండ్రులు, సమాజం యొక్క బాధ్యత, అధికారుల యొక్క బాధ్యతను తన గళం ద్వారా చెప్పడం అనేది నిజంగా ఒక నూతన ఒరవడికి నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తున్నాము. మరి తర్వాత లెనిన్ గారి జీవితాన్ని చూసుకున్నట్లయితే చాలా సాదా సీదాగా ఉండే జీవితము. వాళ్ళ ఇంటిని కూడా మేము స్వయాన సందర్శించడం జరిగింది. అక్కడ భోజనం కూడా చేయడం జరిగింది. కానీ ఎటువంటి చాలా సాదా సీదాగా జరిపే నడిపే జీవితంలో గొప్ప ఆలోచనలు, సమాజాన్ని ట్రాన్స్ఫర్మ్ చేసేది, సమాజాన్ని పరివర్తనం చేసే ఆలోచనలు ఆయనలో ఉండవంటే నిజంగా అన్బిలీవబుల్ థింగ్. కాబట్టి ఈ విషయాలు ఖచ్చితంగా అది ఎవరు ఏ సాధారణ వ్యక్తికి కలిగినా ఖచ్చితంగా ఫ్యూచర్లో అతని యొక్క గొప్ప వ్యక్తిగా రాణిస్తాడని చెప్పేసి తెలియజేస్తున్నాము. అదేవిధంగా సమాజంలో విద్య అనేది అన్నిటికీ మూలము కాబట్టి గొప్ప ప్రగతి సాధించాలంటే విద్య అనేది అవసరం అని చెప్పేసి తన గళాన్ని, తన తన పాటని, తన విజనరీని అది పాఠశాల విద్యార్థుల ద్వారా ప్రారంభించడం అనేది ఖచ్చితంగా ఈ ఇంకా పది సంవత్సరాల తర్వాత కుందుర్పి మండలం అనేది దాదాపుగా నేషనల్ వైడ్గా గుర్తింపు పొందుతుంది అని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. గతంలో కూడా సీఎంల ద్వారా ద్వారా మినిస్టర్ల ద్వారా, ఎమ్మెల్యేల ద్వారా కూడా లెనిన్ గారు చాలా విషయాలు పంచుకోవడం జరిగింది. ఆయన యొక్క కార్యక్రమాలు నిజంగా అభినందించ అభినందనీయము. మా విద్యాశాఖకు కూడా మేము అడాప్ట్ చేసుకుంటాము. కాబట్టి ఖచ్చితంగా విద్యార్థుల్ని, సమాజాన్ని, పర్యావరణాన్ని విజయపథంలో నడిపిస్తున్న లెనిన్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది ఇదే విధంగా కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you sir.
Thank you sir.